హాయ్ రమలేస్మయ్య, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా ఆవిడ వినాయక చవితికి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నేనైతే ఒక్కడనే ఉన్నాను కాబట్టి దోశలు వేసుకుంటున్నాను. మీరే చూడండి ఎలా వేసుకోవాలో బ్యాచిలర్గా ఉండేటప్పుడు. టాన్ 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 అలా వేసామా. ఇక్కడ మన షాపుల్లో ఇలాగ పామేస్తారు కదా, ఇంత వేసి ఇలా పామితే టాన్ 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 టాన్. అది ఎలాగొస్తుందో తెలియదు కానీ వస్తుంది అలాగే. ఓకే, ఇలా పామిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత దీన్ని మళ్ళీ తిరగేద్దాం. ఈ లోపల దాంతోపాటు మనకి స్టఫ్కి కొబ్బరికాయలు, చెనక్కాయలు, చట్నీ, కొబ్బరికాయలు చెనక్కాయలు చట్నీతో మనం అయితే దీన్ని ఈరోజు రెమెడీని పూర్తి చేస్తాం.
తేరా తీ తేరా.
చేస్తే నాకు కూడా అమ్మ, నువ్వు ఎందుకు తినేస్తావు? మా ఆవిడ ఊరు వెళ్ళిపోయింది అంటే నువ్వు పోతే నువ్వు ఇంటికాడ ఉండిపోయినా, నువ్వు వెళ్ళిపోలేవు నువ్వా?
అది ఇలా తిప్పేసి ఇచ్చే నాకు అది తిప్ప, అది తిప్పితే బేగ అయిపోద్ది.
ఇటా అయిపోద్ది అయిపోద్ది.
ఇంకా కూకొని పంపునా
నాకు అక్కడ కూకొని ఉండదమ్మా, వెళ్ళిపోమని చెప్తాను నేను. టీ కూడా నేనే పెట్టాలండి ఇంట్లోనే, ఏం చేస్తాము? పెళ్ళం ఊరు వెళ్తేనే ఇలా ఉంటుంది మనకి, వెళ్తే కిక్కే వేరు, మనకు కూడా బాగుంటుంది. అమ్మ అమ్మ తిరిగే తిరిగే చూడు.
తిరిగి
So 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 మనమైతే దీన్ని అయితే ఇలా తిరిగేసుకోవాలి. ఎలా కాలుతుందో తెలియదు కానీ మా అమ్మ ఉదయం అప్పట్లో టీ ఇచ్చి టీ ఇచ్చి అని
నాకు టీ ఇచ్చే, మసి కొడుతుంది ఇచ్చి నాకు
ఇస్తాను.
జాలి ఒకటి
మొత్తానికి టీ కూడా పెట్టాను నేను ఈరోజు.
ఎంత పని అడుగుతాను
పెద్ద పని ఉన్నాయి.
ఇల్లుదో వడచేది ఇదిరే ఎక్కడా పోలా అమ్మ టీ కొట్టుడు
నెక్స్ట్ నెక్స్ట్ ఎయిట్ కావాలి చెప్పు, గ్లాస్ అవ్వాలా?
మరి వద్దులే
అమ్మ తిరిగేసిలమ్మ ఇప్పుడు చూడు.
తీసి.
ఎగరేయు.
చూడండి ఫ్రెండ్స్, ఇది నాకు అర్థం కావట్లేదు తిరగ.